అంగరంగ వైభవంగా పీర్ల మహోత్సవం, భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు. కోవూరు మండలం స్టవ్ బీడీ కాలనీ నేతాజీ నగర్ షేక్ ఫిరోజ్ ఆధ్వర్యంలో పీర్ల మహోత్సవ భాగంగా తొమ్మిదవ రోజు సందర్భంగా ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు జెట్టి మదన్ రెడ్డి, దాపరనేని శ్రీనివాస్ నాయుడు, ఆవుల వాసు, విన్నకోట రాఖీ, బత్తల రమేష్, షేక్ మసూద్ అహ్మద్ విచ్చేసి పీర్ల చావిడి దగ్గర భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు మరియు షేక్ ఫిరోజ్ కోవూరు నియోజకవర్గ మైనారిటీ కార్యదర్శి షేక్ షఫీ, దిలీప్, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
अल्लाह समदी या मोहम्मद मददी या गौस अल मदद अली मुश्किल कुशाई ला फता इल्ला अली ला सैफ इल्ला जुल्फिकार अली मुश्किल कुशाई।
ఈరోజు పడుగుపాడులోని స్టౌబుడి కాలనీలో నేతాజీ నగర్లో చిన్న పిల్లల పండుగ సందర్భంగా ఈరోజు తొమ్మిదవ రోజు జరుగుతుంది. దాన్ని పురస్కరించుకొని దీనిని గత ఇరవై సంవత్సరాల నుంచి షేక్ ఫైరోజ్ అనే ఇక్కడ ముతవల్లిగా ఉండేటట్టు ఈ దర్గాకి పీర్ల సౌడి ముతవల్లిగా ఉండేట అతను ఇరవై సంవత్సరాలు చేస్తున్నాడు. చాలా ఘనంగా ఇరవై సంవత్సరాలు నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఈరోజు తొమ్మిదవ రోజు సందర్భంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎంతో సుందరంగా మన పీర్లను అలంకరించి బ్రహ్మాండంగా వాయిద్యాలు పెట్టి జనం కూడా బ్రహ్మాండంగా వచ్చి ఇక్కడ సదింపులు చేసుకుంటున్నారు. చాలా ఇక్కడ ఏంటంటే ఏం చేసుకుని మనం మన కోరికల్ని ఒకవేళ కోరుకుని ఇక్కడికి వచ్చి కానీ మనం చదివింపులు చేసి మనం కోరుకుంటే మన కోరికల్ని వచ్చే సంవత్సరం లోపల ఈ మన మకాన్ ద్వారా ఈ పీర్ల సాయుడు ఈ పీర్ల ద్వారా మనకి భగవంతుని నమ్మకంతో నెరవేరుస్తాయని ఒక నమ్మకంతో ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఉంది. ఈ ఇరవై సంవత్సరాల నుంచి మేము చూస్తున్నది ఏంటంటే దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. విజయవాడ, చీరాల, బాపట్ల యాత్రికులు చాలా మంది వచ్చి నిష్ఠతోటి ఇక్కడ ఈ తొమ్మిది రోజులు నిష్ఠతో ఉండి తొమ్మిదవ రోజు వచ్చి ఇక్కడ చదివింపులు చేసి వాళ్ళ కోరికలను కోరుకుని వాళ్ళ కోరికలు తీర్చుకొని పోతున్నారు. చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మన పడుగుపాడు ఇన్ఛార్జ్ గారు మదన్ రెడ్డి గారు, మైనార్టీ నాయకుడు, నా పేరు మసూద్ అహ్మద్, మన డిసిఎన్ గారు, మన వాసు గారు, తర్వాత వచ్చి మన మండల గ్రామ పార్టీ అధ్యక్షుడు బత్తల రమేష్, రాఖీ గారు, మన శ్రీహరి, దిలీప్, చాలా షఫీ గారు, మేమందరం వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. మాకందరికి చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం ఇట్లాగే హ్యాపీగా ఫైరోజ్ గారు ఈ కార్యక్రమం నిర్వహించుకొని ఇక్కడ వచ్చే యొక్క భక్తుల యొక్క కోరికలను తీర్చుకుంటునే దానికి ఎంతో వాళ్ళకి మనం అందరూ రుణపడి ఉంటాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు పీర్ల పండుగ మహోత్సవం సందర్భంగా స్టౌబిడి కాలనీ నేతాజీ నగర్లోని స్టౌబిడి కాలనీలో ఘనంగా పీర్ల పండుగ పీర్ల మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథులుగా మదన్ రెడ్డి గారు, వాసు గారు, శ్రీనివాసులు రెడ్డి శ్రీనివాసులు గారు, రమేష్ గారు, రాఖీ గారు, షఫీ గారు, అలాగే మైనార్టీ నాయకులు మసూద్ అహ్మద్ గారు ఇచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఘనంగా నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఏంటంటే పీర్లని ప్రతి ఒక్కరూ భక్తులు కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పుగా స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. అందువల్ల ప్రతి ఒక్కరు భక్తులందరూ ఇక్కడికి వచ్చి మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. ఈ సందర్భం ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.